Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో వందనములండి. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా? దేవాది దేవుడు మనకిచ్చేటువంటి ఈ విశ్రాంతి దినమున దేవుని దర్శించుకున్నారా? ఒక వ్యక్తి తన యొక్క ఇంటి వారి కొరకు కానీ, తన స్నేహితుల కొరకు కానీ ఏదైనా ఒక శ్రేష్టమైన బహుమానము ఇవ్వదలుచుకునేడలా అది ఒక ప్రార్థన మాత్రమేనండి. ప్రార్థన అన్నింటికంటే బహు విలువైనది. ప్రార్థన అనేకమైనటువంటి గొప్ప కార్యములు, అద్భుత కార్యములు వారి వారి జీవితంలో జరిగించుతుంది. మీరు ఎవరి నిమిత్తమైతే ప్రార్థిస్తారో దేవుడు వారి యొక్క సంఖ్యలన్నింటినీ విప్పి మీకు రెండంతల ఆశీర్వాదము కలగజేస్తాడు. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను అని వాక్యం సెలవిస్తున్నది. కనుక మన పట్ల తప్పు చేసిన వారిని, మనల్ని అసహించుకున్న వారిని, మన శత్రువులను, మనల్ని నిందల పాలు చేస్తున్న వారిని, అవమానింపజేస్తున్న వారందరి నిమిత్తము ప్రార్థన చేయాలి. అంతేకాకుండా ఏదైనా నువ్వు ఒక విషయంలో బాధపడుతున్నట్లయితే, ఒకవేళ నీకు గృహం లేక బాధపడుతున్నట్లయితే, అటువంటి అనేక మంది కొరకు నీవు ప్రార్థించినప్పుడు దేవుడు నీకు గృహాన్ని దయచేస్తాడు. గర్భఫలము లేకపోతే గర్భఫలము లేని వారందరి గురించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో గర్భఫలం లేని వారికే తెలుస్తుంది. ఆ నిందలు ఎలా ఉంటాయో వారందరి గురించి నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు మీ గర్భములు తెరుస్తారు. అబ్రహాము తండ్రి అలాగే చేశారు. తనను బంధించి తన యొక్క భార్యను బంధించినటువంటి ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి ఆ రాజు, తన రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలందరి గర్భములు దేవుడు మూసినప్పుడు అబ్రహాము వారందరి గర్భములు తెరచులాగున దేవుని ప్రార్థన చేస్తాడు. ఇక్కడ అబ్రహాముకు పిల్లలు లేరు. అయినప్పటికీ వారికి పిల్లలు కలగాలని ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబ్రహాము యొక్క మొరను ఆలకించి వారందరి గర్భములు తెరుస్తారు. మనం కూడా అంతే. మన యొక్క లేని స్థితిలో ఉన్నప్పుడు ఇంకా నాకంటే హీనమైన స్థితిలో ఉన్నవారి గురించి నేను ప్రార్థన చేయాలి. నాకు ఈ మాత్రమైనా కలిగి ఉంది కనుక నేను కలిగి ఉన్న దాని పట్ల దేవునికి కృతజ్ఞతగా ఉండాలి అన్న యొక్క భావన మనల్ని అత్యున్నత స్థానములకు చేరుస్తుంది. కళ్ళు మూసుకొనండి. మనకు కలిగి ఉన్నదాన్నిటి బట్టి, మనకు ఇంకా దేవుడు ఇవ్వని వాటిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వము మీద సమస్తము మీద అధికారి వయుండి నిరంతరము ప్రభువ ఏకచక్రాధిపతిగా ఏలుతున్నవాడివి తండ్రి, సార్వభౌమాధికారివి ప్రభువ. నీ యొక్క అధికారమునకు లోబడినది ఏదీ లేదు ప్రభువ. మా జీవితంలో మమ్మల్ని ఏలుచున్నది ఏదైనా ఆ సంఖ్యలన్నీ కూడా మీ అధికారము కిందికి వచ్చును గాక. మీ యొక్క అధికారంలో అవన్నీ తెగిపోబడును గాక ప్రభువ. ఎవరైనా అప్పులను సంఖ్యలతో ప్రార్థనలో ఏకీభవించిన వారు బాధపడుతున్న యెడల ప్రభువ, వారి సంఖ్యలను కొట్టివేయండి ప్రభువ, వారి అప్పును కొట్టివేయండి తండ్రి. నీ యొక్క ఆకాశమను మంచి ధననిధిని తెరిచి దీవెనలు వారి మీద కుమ్మరించండి ప్రభువ. తండ్రి, అనారోగ్యంతో ఉన్న వారి యొక్క అనారోగ్య పరిస్థితిని అంతటి నుంచి తండ్రి విడిపించండి. ఆ కాడిని విరగొట్టండి తండ్రి. మరణంలో నుంచి జీవమును కలగచేయువాడా, మీకు అసాధ్యమైనది లేదు ప్రభువ. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు తండ్రి, సమస్తము జరిగిపోతున్నాయి, సమస్తము మీకు లోబడుతుంది ప్రభువ. కనుక ప్రభువ, ప్రతి విషయమందును మేము మీకు వందనాలు చెల్లిస్తున్నాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభువ. విశ్వాసముతో మీ కార్యములకై నిరీక్షిస్తున్నాము తండ్రి. అపనమ్మకము కలగకున్నట్లుగా తండ్రి విశ్వాసములో మమ్మల్ని ముందుకు నడిపించండి ప్రభువ అంటూ ప్రభువ నీ సన్నిధిలో వినయముతో విధేయతతో ప్రభువ సమస్తాన్ని ప్రభువ మీకు సబ్మిట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని ప్రభువ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభువ. పుట్టినది మొదలుకొని ప్రభువ ముదిమి వచ్చు వరకు చంకనెత్తుకొని కాచి కాపాడు ప్రేమ మీది మాత్రమే తండ్రి. మా ఎడల మీరు కలిగి ఉన్నటువంటి ప్రణాళికలు ఏమై ఉన్నాయో మేము ఎరుగము తండ్రి. వాటిని ఎరుగుటకు మీలో ఐక్యమవుటకు తండ్రి పరిశుద్ధాత్మదేవ మీ ప్రణాళికల వైపుగా మా యొక్క అడుగులు పడుటకు మాకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, నా యొక్క సొంత చిత్తమును నా యొక్క స్వబుద్ధిని ఆధారము చేసుకొని బ్రతకకుండా మీ యొక్క చిత్తానికి నన్నును నా కుటుంబమును నాకు కలిగిన దానిని అంతటినీ సమర్పించుకుంటున్నాను ప్రభువా అని నీ దగ్గర సాగిలపడిన ప్రతి ఒక్కరిని ప్రభువా ఆశీర్వదించండి. మీ చిత్తములో వారందరినీ ప్రభువా బ్లెస్ చేయండి. జాబ్స్ కొరకు ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు, మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభువా. వారు ఊహించిన దానికంటే అధికమైన మేలులు వారి జీవితంలో దయచేయండి ప్రభువా. విదేశాల్లో జాబ్స్ చేస్తున్న వారిని బ్లెస్ చేయండి, వారి చేతి కష్టార్జితమును దీవించండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి వారి తరపున మీరే న్యాయాధిపతి వారికి న్యాయమును తీర్చండి ప్రభువా, విజయమును దయచేయండి తండ్రి. భార్యాభర్తల మధ్య డివోర్స్ వరకు వెళ్తూ సంఘర్షణలతో ప్రభువా వారి కుటుంబమును చిన్నాభిన్నం చేసుకునే స్థితిలో ఉన్నారో ప్రభువా, దయచేసి దయచేసి వారిని దర్శించండి ప్రభువా. వారిలో క్షమాపణ హృదయాన్ని దయచేయండి, ప్రేమించే హృదయాన్ని దయచేయండి. వారి గృహంలో మరలా కట్టండి తండ్రి.
పురుషులు ఎవరైతే ప్రభువ గృహములలో విచ్ఛిన్నతకు కారణమవుతూ వ్యర్థ పదార్థములకు బానిసలయ్యి, అసహ్య కార్యములకు బానిసలయ్యి, వ్యభిచారమునకు బానిసలై కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న వారిని దర్శించండి. వారి బ్రతుకులను మార్చండి ప్రభువ. మరలా వారి జీవితములను కట్టండి అయ్యా. గాలివాన చేత కొట్టబడిన కుటుంబంలో చిన్న భిన్నమైన వాటన్నింటినీ ప్రభువ నీలాంజనములతో కట్టువారు మీరే తండ్రి. వారందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. సహాయం చేసి లేవనెత్తండి. రక్షణ లేని వారి గురించి ప్రభువ జ్ఞాపకం చేస్తూ తండ్రి నీ సన్నిధిలో మొరపెడుతున్నాను. వారికి రక్షణ దయచేయండి. మీరు మాట్లాడండి. మీ యొక్క వాక్యమునకు లోబడి హృదయాన్ని వారికి దయచేయండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. కుటుంబాల్లోని తల్లిదండ్రులను, తోబుట్టులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాదులందరినీ ఆశీర్వదించండి. కుటుంబములు కుటుంబములుగా అందరినీ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.